వ్యవసాయం అంటేనే శ్రమతో కూడుకున్నటువంటి పని. చాలామంది ఈ కష్టాన్ని పడలేక వ్యవసాయాన్ని వదిలేసినటువంటి వారు కూడా ఉన్నారు. కూలీల కొరత కావచ్చు, ఇంకా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కావచ్చు. ఇలాంటి క్రమంలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకొని కొంతమంది వ్యవసాయాన్ని చేపట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సాంకేతికతను వినియోగించుకోవడమే కాకుండా దాన్ని పొంది దాని ద్వారా కూడా కొంతమంది లబ్ధి పొందుతున్నారు. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో ఉన్నాం. పర్వతగిరి మండలం కల్లెడ గ్రామానికి చెందినటువంటి సరస్వతి గారు గత కొంతకాలంగా కూడా ఈ డ్రోన్ నిర్వహణ చేపడుతూ పలువురి పంటలపై ఎరువుల మందు పిచికారి చేస్తూ కొంత ఆర్థికంగా కూడా సంపాదించడం అనేటువంటిది జరుగుతుంది. ఏ విధంగా సాగుతుంది అనేటువంటి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
అంటే ప్రస్తుతం అయితే ఈ డ్రోన్ నిర్వహణ మీరు ఎన్ని నుంచి చేస్తున్నారు?
2 ఇయర్స్ నుండి చేస్తున్నాను.
2 ఇయర్స్ నుంచి. ఎంత పెట్టి కొనుగోలు చేశారు దీన్ని?
నాకు ఇది నమో డ్రోన్ దీది ఆపర్చునిటీ వల్ల ఫ్రీగానే వచ్చిందండి. నేను కొనుగోలు ఏం చేయలేదు. కాకపోతే వచ్చిన దగ్గర నుండి రైతులకు సేవ అయితే చేస్తున్నా.
ఎంత విలువైంది ఈ డ్రోను?
డ్రోన్ మాకు ఇచ్చినప్పుడు అయితే 6 లక్షల విలువైంది.
6 లక్షలది మీకు ఉచితంగానే.
6 లక్షల విలువైంది. ఇప్పుడు సబ్సిడీ కింద తక్కువ ఇస్తున్నారు. మాకు మాత్రం 6 లక్షల డ్రోన్ అయినా కూడా సబ్సిడీ కింద మాకు అసలు ఏం డబ్బులు లేకుండా ఉచితంగా నమో డ్రోన్ దీది పథకం ద్వారా ప్రధానమంత్రి గారు ఫ్రీగా ఇచ్చారు.
అంటే జిల్లాకు ఒకటి ఉచితంగా ఇచ్చేటువంటి భాగంలో మన వరంగల్ జిల్లా నుంచి మీకు వచ్చింది.
నాకు వచ్చిందండి.
ఎందుకు మిమ్మల్ని ఎందుకు ఎంపిక చేశారు?
నన్ను ఎందుకు ఎంపిక చేసిల్లంటే, అంటే డ్రోన్ ఆడపిల్లలు నేర్చుకోవడం అనేది ఒక వింతే. అంటే మా అబ్బాయిలు అంటే ఎక్కడికైనా పోయి పొలంలో దిగగలుగుతారు, ఆటోలైనా పోగలుగుతారు, డ్రైవింగ్ అయినా చేసుకోగలుగుతారు. ఆడపిల్ల చేయగలుగుతుంది. ఆడపిల్ల చేసి ఆ ఉపాధిని సంపాదించి నలుగురికి ఆమె ఆదర్శంగా నిలబడాలనే ఆతృతతోటి గవర్నమెంట్ ఇట్లా ఉపాధి చేసిందండి. అది మేము వినియోగించుకున్నాం. వినియోగించుకొని నాకు నేర్పించినంత మాత్రాన నేను అప్పటి నుండి స్ప్రే చేస్తూనే ఉన్నా. నాతో పాటు నలుగురికి స్ప్రే నేర్పడం కూడా జరుగుతుంది.
వారికి ఉపాధి కూడా కల్పించడం అనేటువంటిది జరుగుతుంది.
అవునండి.
అంటే ఇప్పుడు మీరు ఒక పంట సీజన్లో ఎన్ని ఎకరాల్లో పిచికారు చేస్తారు?
ఒక పంట అంటే ఒక రోజుకు 15 నుండి 20 ఎకరాల వరకు పిచికారీ చేయొచ్చు, బ్యాటరీలు ఛార్జింగ్ పెట్టుకుంటూ. అంటే ఒక సీజన్కి వచ్చేసి ఒక 200 ఎకరాల చిల్లరైనా చేసుకోవచ్చు.
మీరు సాధారణంగా ఎంత చేసారు? పోయిన సీజన్ తీసుకుందాం, ఆ సీజన్లో మీరు ఎన్ని ఎకరాల్లో పిచికారు చేశారు?
నేను ఒక సీజన్కి వచ్చేసి 300 ఎకరాల దాకా చేసిన. ఇప్పటి వరకు 3 సీజన్లు కొట్టిన 300 ఎకరాల దాకా చేసిన.
300. ఒక ఎకరానికి ఎంత?
500
500 చొప్పున. అంటే మొత్తం మీద ఒక సీజన్లో ఎన్ని లక్షలు సంపాదించారు?
సంపాదించిన, 3 లక్షల దగ్గర దగ్గర సంపాదించిన.
ఇంతకుముందు మీరు ఏం పని చేసేది? ఈ డ్రోన్ నిర్వహణ చేపట్టిన తర్వాత ఇది ఎలా ఉంది, అది ఎలా ఉంది?
నేను ఇంతకుముందు ఏం వర్క్ చేసేదాన్ని కాదు, ఇంటి దగ్గరే ఉండేదాన్ని. అంటే మిషన్ అట్లా ఇట్లా చేసుకునేదాన్ని. ఇంకా నాకు ఈ ఆపర్చునిటీ రావడం వల్ల నేను ఆసక్తితోటి వెళ్ళి నేర్చుకున్నాను. నేర్చుకున్న దగ్గర నుండి డ్రోన్ వచ్చిన దగ్గర నుండి నేను స్ప్రే చేస్తూనే ఉన్నాను.
అంటే మీరు మహిళ కదా, ఈ పని నా వల్ల అవుతుందో కాదో అని ఎప్పుడన్నా అనుకున్నారా?
నేను మహిళనే ఎప్పుడు పని విషయంలో అనుకోను. ఎందుకనంటే అట్లా అనుకున్నప్పుడు ఎప్పుడు ఏ పని నేర్చుకోలేం, కనీసం చదువుకొని కూడా చదువుకోలేం. చదువుకున్న దానికి కూడా విలువ అనేది ఎక్కడ ఉండదు. మహిళ అనేదాన్ని బయటికి పోకుండా నేను ఇంట్లోనే ఉండాలని అంటే ఎప్పుడు కానీ బ్రతకలేం, బ్రతికే రోజులు కూడా కాదు ఇవి.
అంటే ఏం చదువుకున్నారు మీరు?
నేను డిగ్రీ చేసిన.
డిగ్రీ చేసారు. అంటే ఈ ఫీల్డ్లోకి రావాలని ఎందుకు అనిపించింది?
అంటే నాకు మా సార్ వాళ్ళు చెప్పారు, అంటే మా దగ్గర రామ్మోహన్ రావు సార్ వాళ్ళని, మా ఊరి దగ్గర పెద్ద మనిషి, అమ్మాయి ఇట్లుంది వెళ్ళగలుగుతావు నేర్చుకోగలుగుతావు అంటే నేను నేర్చుకుంటాను సార్ అని అంటే సరే అని పంపించారు. అక్కడే వాళ్ళే అకేషనల్గా ఏదో తీసుకున్నారు, వాళ్ళే అన్ని చూసుకొని నేర్పించి పంపించారు, సర్టిఫికేషన్ ఇచ్చి డ్రోన్ ఇచ్చి పంపించారు.
అంటే ఇంతకంటే పెద్ద కెపాసిటీ కూడా ఉంటాయి కదా?
ఉంటాయి.
అంటే ఇదే ఇస్తారా, ఈ 6 లక్షల కెపాసిటీ కలిగిందే ఇస్తారా ఈ పథకం కింద?
అంటే ఈ పథకం కింద ఇదే డ్రోన్ ఇచ్చారు.
అంటే ఇంక ఈ పథకం ఉందా?
ప్రైవేట్ ఇది గవర్నమెంట్ సబ్సిడీ ప్లస్ సర్టిఫికేషన్ కాబట్టి ఈ డ్రోన్లే ఉంటాయి. అదే ఇప్పుడు ప్రైవేట్గా అంటే వేరే వేరే సంస్థలలో ప్రైవేట్గా అంటే అవి 6, 8 అని ఉంటాయి, అవి కొంచెం పెద్ద సైజులో ఉంటాయి.
అంటే వీటికి డ్రోన్ నిర్వహణకు మీరు 2 లక్షల వరకు సంపాదించారన్నారు. అంటే మిగతా ఖర్చులు, బ్యాటరీ ఛార్జీలు కానీ, ఏమన్నా రిపేర్ కానీ ఇలాంటి ఎంత ఖర్చు వస్తుంది?
అంటే కరెంటు ఒకవేళ ఎక్కువ తక్కువైనప్పుడు మనం ఛార్జింగ్ పెట్టే సమయంలో కరెంట్ ఎక్కువ తక్కువ అన్నప్పుడు ఛార్జర్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఛార్జర్కి వచ్చేసి 20,000 అవుతుంది, బ్యాటరీకి వచ్చేసి 60,000 అవుతాయి. చిన్న చిన్న రిపేర్లు వస్తూనే ఉంటాయి, చిన్న చిన్నగా చేసుకుంటూనే ఉండాలి.
వస్తాయి. అంటే ఇంకా ఇది నడిపిస్తున్నారు కదా, ఇంకా దీంతో పాటు ఇంకేదైనా కొనుగోలు చేసి నడిపించాలనే ఆలోచన ఏమైనా వస్తుందా మీకు?
లేదండి, డ్రోన్ తోటే నాకు ఇదే చేయాలి ఫీల్డ్ అని నాకు ఇష్టము, ఇట్లనే చేస్తున్నా.
అంటే మీరు అంటే ఏ విధంగా మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం అనేటువంటిది?
మా నంబర్ ఉందండి. ఇప్పుడు మేము ఒక రైతు నుంచి ఒకరికి ఫార్వర్డ్ అయితేనే ఉంటుంది, ఇంకో వేరే ఊరు నుండి కూడా.
ఒక్కో రైతు నుంచి ఒక్కోళ్ళకి చేరుతూనే ఉంటుంది ఇక వాళ్ళకు.
అంటే ఇప్పుడు మాది కర్లేడ పర్వతగిరి మండలం కదా, మేము అక్కడ ఇదేంటి మన రాయపర్తి మండలము, ఇట్లా వేరే వేరే మండలాలకు, గవిచెర్ల, ఇట్లా ఈ చుట్టూ ఏరియాలలో కూడా కొడుతూనే ఉంటాం.
అవును, వేరే మీరు 2 years నుంచి అవుతుంది కాబట్టి చాలా మందికి తెలిసే ఉంటారు, పిలుస్తూనే ఉంటారు.
చాలా మంది తెలిసిపోతుంది. ఆల్రెడీ వాళ్ళ ఊర్లల్లో ఈ సంఘాలు అనేటివి ఉంటాయి కాబట్టి ఆ సంఘాలలో మా నంబర్ పెట్టుకున్నారు, అలా చూసుకొని ఫోన్ చేస్తూనే ఉంటారు.
ఇప్పుడు మీరు ముఖ్యంగా గమనించింది గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువ వ్యవసాయం వీళ్ళే చేస్తారు. అంటే ఇలాంటి సమయంలో ఎక్కువ మిమ్మల్ని అంటే డ్రోన్ తోటి ఎక్కువ స్ప్రే జరుగుతుందా లేక మామూలుగా సాధారణ కూలీలను పిలవడమా?
నాకు తెలిసి డ్రోన్ తోటే ఎక్కువ స్ప్రే జరుగుతుందండి. ఎందుకనంటే ఇది ఒక 10 నిమిషాల టైం తోటే ఎకరం అయిపోతుంది. అంటే రైతు ఈ యొక్క ఆ 10 నిమిషాలు అంటే అర్ధగంట వేసుకున్నా కూడా ఈ అర్ధగంట ఈ వరికి టైం కేటాయించిందంటే ఇంకో పని కూడా చేసుకోగలుగుతాడు. అదే ఈ ఎకరం కోసం పొద్దున్నాక ఆయన టైం అంతా దీనికే ఉంటే ఆయన ఇంకో పని చేసుకోలేడు కదా.
ఇంకో పని చేయలేదు.
500 దీనికి కేటాయించిన అంటే ఆయన 1000 రూపాయల పని కూడా బయట చేసుకోగలుగుతాడు.
అంటే పూర్తి స్థాయిలో మొత్తం కానీ ఇక్కడ మామూలుగా స్ప్రే చేస్తే ఒక్కొక్క చుట్టూ తిరగడం అంటే పంట చుట్టూ తిరిగి కొట్టడం, ఈ స్ప్రే దీనివల్ల మొత్తం పూర్తి స్థాయిలో మందు అందుతుందా?
పూర్తి స్థాయిలో అందుతుంది. ఎందుకనంటే మనం చెట్లు ఉన్నప్పుడు ఇట్లా దాని లెంత్ చూసుకొని కొడతాం, చెట్ల కిందికి కూడా పోతుంది, వైర్ల కిందికి కూడా పోతుంది, వైర్ పైన నుండి కూడా కొట్టుకోవచ్చు. పూర్తి స్థాయిలో అసలు పోదు అనేది ఉండదు అన్నట్టు. దీంట్లో లైన్స్ కూడా కనబడతాయి, ఇక్కడ పోయింది, ఇక్కడ పోలేదు, ఇక్కడ వరకు పడ్డది అని కూడా మనకు కనబడుతుంది.
ఇక్కడ అంటే పంట ఎదుగుదలలో కానీ ఏమైనా మీరు ఏమైనా గుర్తించారా సాధారణంగా స్ప్రే చేసిన వాటికి ఇలా డ్రోన్ ద్వారా చేసిన దానికి?
రైతులే అన్నారు. నేను కొట్టుకుంటూ పోయేదాన్ని, మళ్ళీ తిరిగి మనం ఎందుకు చూస్తాం కానీ కొట్టుకుంటూ పోయేదాన్ని. మళ్ళీ రైతులు కలిసి వాళ్ళే అన్నారు, మా పక్కన వేరే పంపుతోడు కొట్టిల్లు, మాది మీ డ్రోన్ తోడు కొట్టిల్లు, దానికంటే ముందు ఇది ఈనింది, దానికంటే ఇది ఎక్కువ గ్రోతింగ్ వచ్చింది, మందు కర్రల వరకే పడ్డది కానీ మందు భూమి దగ్గర కూడా కర్రల నుంచి పడ్డది అని రైతులు చెప్తున్నారు.
అంటే మొత్తం మీద ఒక సంవత్సరంలో పంట కాలంలో ఒక 4 లక్షల వరకు సంపాదించే అవకాశం ఉంది.
ఉంది.
అంటే ఈ చేపట్టడం అనేటువంటిది బాగానే ఉంది అనుకుంటున్నారు, లేకపోతే ఇంకేదన్నా వర్క్ పోతే బాగుండు అనుకుంటారా?
చాలా బాగుందండి, ఇదే బాగుంటుంది. కాకపోతే మనం కొంచెం టైం దానికి కేటాయించాలి, మన మైండ్ సెట్ అనేది దాని మీదనే పెట్టాలి, ఏకాగ్రతతో చేస్తేనే చేయగలుగుతాం దీన్ని.
అంటే కొంచెం ఏమైనా తేడా వస్తే ఎప్పుడన్నా కూలినటువంటి ఘటనలు ఉన్నాయా?
పడతాయి. అంటే ఏదైనా చెట్టు తాకొచ్చు అనుకోకుండా, ఈ ఫ్యాన్ అనేది ఇంత వెడల్పుతోటి పోతుంది కాబట్టి ఏదన్నా ఇప్పుడు చిన్న కింద వంగిన కొమ్మ ఉంటుంది కదా, ఏదైనా తాకొచ్చు, తాకకుండా దాని లెంత్ చూసుకుంటూ పోతాం, జాగ్రత్తగా చేసుకోవాలి.
జాగ్రత్తగా చేసుకుంటే ఎంత చేసుకుంటే అంత. అంటే ఒకవేళ మనం ఇప్పుడు పోయేటువంటి సమయంలో ఇలా కూలినటువంటి సమయంలో అంటే రిపేర్ చేయడానికి ఇక్కడ అనుకూలంగా ఏమన్నా షాపులు కానీ ఉన్నాయా?
ఉన్నాయి, మన హన్మకొండల ఏరియాలో కూడా పడ్డాయి. కాకపోతే నేను ఫస్ట్ రిపేర్ వచ్చినప్పుడు చెన్నైకి పంపించినాం. ఈ చెన్నై నుండి వచ్చింది కాబట్టి చెన్నైకి అంటే చాలా పెద్ద రిపేర్ ఏం రాలేదు. మామూలుగా అయితే బ్యాటరీ ఖరాబ్ అయితే చెన్నైకి పంపించినాం, చెన్నై నుండి బ్యాటరీ తెప్పించుకున్నాం. ఇంకోసారి బ్యాటరీ మళ్ళీ హైదరాబాద్ నుండి తెప్పించుకున్నాం. ఈ చిన్న చిన్న రిపేర్లు స్టాండ్ కానీ ఫ్యాన్ కానీ ఏదన్నా చిన్న చిన్న రిపేర్లు అయితే మన హన్మకొండ ఏరియాలో ఉన్నాయి.
ఇప్పుడు మనం ఒకసారి పంటల పొలాలంటే ఇక్కడ ఊరవతలు ఉంటాయి, మనం బ్యాటరీలు తీసుకొచ్చినాయి అయిపోయినాయి అనుకోండి ఛార్జింగ్, అలాంటి సమయంలో మీరు ఏం చేస్తారు?
అంటే ఈ ఊరుకు దగ్గర లేకపోతే ఒక్కొక్క సమయంలో ట్రాన్స్ఫారం దగ్గర పెట్టుకోవచ్చు. ట్రాన్స్ఫారం దగ్గర కొంచెం జాగ్రత్తగా తీసుకొని పెట్టుకునే అంత తెలివి అంటే పెట్టుకునే అవగాహన ఉన్నప్పుడే పెట్టుకోవాలి, లేదంటే ఇంకొంచెం ఎక్కువనే టైం తీసుకొని ఇంటి దగ్గర పెట్టుకొచ్చుకోవాలి అంతే.
అంతే. ఓకే అండి, ఇది పరిస్థితి. ఈ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగిపోయినటువంటి నేటి రోజులలో ఈ డ్రోన్లను వినియోగించడం మూలంగా ఇటు లబ్ధి రైతులకే కాకుండా వీటిని నిర్వాహకులకు కూడా ప్రయోజనం కలుగుతుందని సరస్వతి గారు చెబుతున్నారు.